హలో అండి, ఇది నా దగ్గర పాట్స్ పాతవి ఇంట్లో మనం ఐస్ క్రీమ్కి తెచ్చుకుంటాం కదా, అవి ఉంటే దాంతో ఏదైనా చేయొచ్చు అన్నట్టుగా నేను పక్కకు పెట్టేసినాను. ఇంక ఇప్పుడు తీసి దానికి అక్రిలిక్ కలర్స్ కొంచెం వేసి చేస్తున్నాను. అయితే ఇవి మామూలుగా దీపావళి వస్తుంది కాబట్టి పిల్లలకి మా మనవళ్ళ గురించి అని ఇవి రెడీ చేస్తున్నాను. ఇంకా అట్లాగే వీడియో కూడా తీస్తున్నాను. ఇదేంటంటే మనం పెట్టుకుంటే వాళ్ళకి పిల్లలకి ఎక్కడ తీ ఆయిల్ ఉంటేనేమో వాళ్ళు పట్టుకెళ్ళినా చేసినా కొంచెం భయపడాల్సి ఉంటుంది. ఇదైతే తీసుకెళ్ళి పక్కన పెట్టుకున్నా ఒలికిపోవడం అది ఉండదు. ఇది నార్మల్గా అక్రిలిక్ కలర్స్ వేసేసినాను. బేస్ కలర్ వైట్ వేసుకొని పైనుంచి మనకి ఇష్టమైన కలర్స్ యాడ్ చేసుకున్నాను. ఇది అక్రిలిక్ కలర్స్లో మనము పైన ఎప్పుడు అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేయాలి. యాడ్ చేస్తే మనకు అది ఎండిపోకుండా ఉంటాయి. ఇది నేను పైన ఇవి కొంచెం వర్క్ వచ్చింది పాట్స్కి, అందుకని మనం హ్యాండ్తో బ్రష్తో కంటే ఇట్లా హ్యాండ్తో టచ్అప్స్ ఇవ్వాలి, లేదా స్పాంజ్తో అయినా ఇస్తే దానికి కరెక్ట్గా టచ్ అవుతుంది. బ్రష్తో అయితే మొత్తము అంత మొత్తం అంటుతుంది కాబట్టి బాగుండదు అది. ఈ విధంగా మనకి ఇష్టమైన కలర్స్ వేసుకొని టచ్అప్స్ ఇచ్చుకొని చేసుకోవాలి. ఇది ఇట్లా ఒక ఫోర్ రెడీ చేసుకున్నాను నేను. ఇది కూడా అది ఐస్ క్రీమ్ కప్పే, అన్నీ ఈ విధంగా వచ్చాయి ఇవన్నీ. అయితే ఇంట్లో నా దగ్గర ఇది తిక్కుది ఒక థ్రెడ్ ఉండింది, ఆ థ్రెడ్తో చేస్తున్నాను. లేకుంటే మనకి మామూలుగా మనము పువ్వులు గుచ్చుతాం కదా, ఆ గుచ్చే థ్రెడ్తో అయినా చేసుకోవచ్చు. ఇది నేను ఎప్పుడో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో తెచ్చుకున్న వ్యాక్స్ అది. అప్పుడు కొన్ని క్యాండిల్స్ చేసి అట్లా పెట్టినాను, మిగిలిపోయిన వాటితోనే ఇప్పుడు చేస్తున్నాను. అవి టూత్ పిక్స్, టూత్ పిక్స్తో ఇది పెట్టి థ్రెడ్ చుట్టి పెట్టడానికి అన్నట్టుగా పెట్టుకున్నాను. అయితే నా దగ్గర ఆల్రెడీ వ్యాక్స్ కలర్ ఉంది, కలర్డ్ వ్యాక్స్ చేస్తున్నాను కాబట్టి నేను కలర్ ఏమి యాడ్ చేయలేదు దీంట్లో. మామూలుగా అయితే నాకు మనం వ్యాక్స్ చేసేటప్పుడు వేడి నీళ్ళ గిన్నె ఒకటి పెట్టి దాంట్లో నీళ్ళు పోసి ఆ తర్వాత స్టాండ్ పెట్టి చేస్తారు దాని మీద. కానీ నా దగ్గర డైరెక్ట్ గిన్నె ఇప్పుడు వ్యాక్స్ ఇందులోనే చేస్తాను కాబట్టి ఇట్లా చేస్తున్నాను. ఇందులో క్రేయాన్స్ వేసుకుంటే మనకి ఇష్టమైన కలర్ వస్తుంది. ఆల్రెడీ నా దగ్గర క్రేయాన్స్ వేసిన కలరే ఉంది కాబట్టి నేను ఇప్పుడు ఏమీ వేయలేదు, పాత క్యాండిల్సే కరగబెట్టి చేస్తున్నాను. ఇది ఇట్లాగ థ్రెడ్ దాంట్లో మనం వ్యాక్స్ టచ్ చేసి దానికి చుట్టేసి పెడితే మనకు అది కరెక్ట్గా స్టిఫ్గా ఉంటుంది. వేడి వేడిది మాత్రం పోయొద్దు. ఇక్కడ నేను ఇటు ఫస్ట్ ఉన్న దాంట్లో వేడిది పోసినాను కాబట్టి అది సరిగ్గా రాలేదు. కొంచెం చల్లగా అయిన తర్వాత పోస్తే అది కూడా స్టిఫ్గా ఉంటుంది, కరెక్ట్గా అంటే అది నిల్చోవడం కరెక్ట్గా ఉంటుంది బాగా. లేకుంటే కొంచెము ప పక్కకు బెండ్ కావడము అట్లా అవుతుంది. ఈ రెండిట్లో నేను ఫస్టే కొంచెం పోసేసినాను కాబట్టి అది కొంచెం సైడ్కి బెండ్ అయిపోయినాయి. సెంటర్కి వచ్చేటట్టుగా మాత్రం మనం కొంచెం చూసుకొని చేసుకోవాలి. వ్యాక్స్ ఉంటేనేమో మనం కింద ప్రెస్ చేసి పెడితే అది కరెక్ట్గా అక్కడ నిల్చుంటుంది. ఎక్కువ వేడి ఉంటేనేమో అది జరిగిపోతుంది. కొంచెం నార్మల్ వేడి ఉంటే ఇది జరగదు, అట్లాగే ఉంటుంది అది. అందుకే కాస్త కొంచెం చల్లారిన తర్వాత పొయ్యాలి.
ఇదేంటంటే పిల్లలకి తీసుకెళ్ళినా క్యాండిల్స్ పట్టుకెళ్ళినా వాళ్ళు పడకుండా ఉంటాయి, పట్టుకొని తీసుకెళ్ళినా మనం భయపడ నూనె ఒలుకుతుంది అన్న భయం కూడా ఏముండదు. ఇవి నేను ఇదేమో ఐస్ క్రీమ్ ఏదైనా స్టిక్ ఏదున్నా పర్వాలేదు, నా దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్ ఉంటే దానికి పెట్టేసినాను. ఇది అది సరిగ్గా రాలేదు, ఫస్ట్ కరిగిపోయింది, అందుకని సెంటర్లోకి రాలేదు, అందుకే మళ్ళీ తీసి సెంటర్కి వచ్చేటట్టుగా కొంచెం పెట్టినాను. కానీ అది కొంచెం సరిగ్గా రాలేదు అసలు అది. ఇది ఇంకా నేను నెక్స్ట్ డే తీసినాను, ఆ రోజు తీయలేదు. ఇది ఈ క్యాండిల్స్ పాతవి ఎప్పుడో టూ థౌజండ్ సెవెంటీన్లోనే ఫిఫ్టీన్లోనే చేసినవి. ఇది ఇది దారం, ఈ దారంతో చేసినాను నేను, మనం పువ్వులు గుచ్చే దారము. కానీ ఒక నాలుగైదు వరుసలు వేసుకొని వ్యాక్స్లో ముంచి మనము ఇట్లా స్టిక్ ఐస్ క్రీమ్ స్టిక్స్కైనా లేకుంటే ఇట్లా ఏమన్నా మన దగ్గర ఉన్న పుల్లలకి దేనికైనా పెట్టేసి పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇది నెక్స్ట్ డే తీసినాను నేను. మనం వెంటనే తొందరగా తీసేస్తే కనుక అవి కొంచెం క్రాక్స్ వస్తాయి. ఎక్కువ టైం ఇస్తే మంచిగా చల్లగైన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ మనకి వేరుగా సపరేట్గా క్యాండిల్ కావాలనుకుంటే మాత్రం మనకి ఏదన్నా మన దగ్గర ఉన్న గ్లాస్లోనైనా దేంట్లోనన్నా వేసి దానికి కొబ్బరి నూనె రుద్దేసి ఈ క్యాండిల్ వ్యాక్స్ అందులో పోసుకొని అది మనము చల్లారిన తర్వాత తీస్తే అది ఈజీగా వచ్చేస్తుంది, మనకి షేప్తో సహా బయటకు వస్తుంది. లేదా మోల్డ్స్ అయినా దొరుకుతాయి, ఆ మోల్డ్స్ అయినా తెచ్చుకొని క్యాండిల్స్ చేసుకోవచ్చు. ఇది కొంచెం సరిగ్గా రాలేదు, టూ థ్రెడ్స్ పడ్డాయి. ఇది మనకు నార్మల్ క్యాండిల్స్ ఎట్లా వెలుగుతాయో ఇవి కూడా అట్లాగే వెలుగుతాయి. నేను అన్నీ వెలిగించి చూపిస్తాను ఇప్పుడు. జస్ట్ ఇంట్రెస్ట్తో చేయడం అంతే, ఇది ఏదో ప్రొఫెషనల్గాని కాదు. నార్మల్గా ఇది థ్రెడ్తో చేసింది కూడా నార్మల్గా ఇట్లాగే వెలుగుతుంది. జస్ట్ ఈ థ్రెడ్తో నాలుగైదు వరుసలు వేసి వ్యాక్స్లో ముంచి పెట్టినాను నేను. ఈ విధంగా వచ్చిందండి ఇవన్నీ. ఓకే అండి, thank you.